దయగల తండ్రి, కృపల తండ్రి, నీ ఘనమైన నామముకు అనేకమైన తండ్రి వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఇదిగో తండ్రి, ఇది నాన్న ప్రభా మమ్మల్ని జ్ఞాపకం చేసిన ప్రభా, ఉపవాస దినాలు మా తండ్రి మూడవ దినాన్ని తండ్రి మమ్మల్ని ప్రవేశపెట్టిన తండ్రి, ఈ సాయంకాల దినాన్న ప్రభా, ఇదిగో తండ్రి ఈ కూడికలో తండ్రి నన్ను చిన్న వాక్యం తండ్రి వివరించుకొని పోవచ్చు ఉండగా ప్రభా, ఇదిగో తండ్రి మీరే మాట్లాడండి ప్రభా, నిలవబడేది నేనే కానీ ప్రభా మీరే మాట్లాడండి ప్రభా. నీ మాటలైతే ప్రభా ఇదిగో తండ్రి మాకు ఎంతో ఉపయోగకరంగాను ఆశీర్వాదకరంగాను ప్రభా ఉంటుంది ప్రభా. ఇదిగో తండ్రి ఎటువంటి నీ మాటలు తండ్రి వినిపింప చేయండి ప్రభా, సహాయం దయచేయమని నీ కృప చూపించమని యేసు నామంలో వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఇది నాన్న మనము ఏం ఏర్పాటు చేసుకున్నారండి? ఈ 3 దినాలు ఉపవాస ప్రార్థనలు ఏర్పాటు చేసుకున్నారు కదండి. ఉపవాసం అంటే ఏంటి? ఉపవాసము విన్నారండి ఈ వాక్యం గురించి, పదాల గురించి. ఊ అనగా ఏంటండి? ఉపేక్షించుకొనుట. ఊ అనగా ఉపేక్షించుకొనుట. ఉపవాసంలో ఉన్న ముఖ్యమైన సంగతి, ముఖ్యమైన విషయం ఏంటి అంటే మనల్ని మనం ఏం చేసుకోవాలంటండి? ఉపేక్షించుకోవాలి. ఈ 3 దినాల్లో మనం ఏం చేయాలండి? ఈ 3 దినాలు కూడా పగలు సాయంత్రం కూడా మీకు ఎన్నో పనులు ఉన్నా, ఎన్ని ఇష్టమైన పనులు ఉన్నా, ఎటువంటి ఇష్టమైన ఆహారం తినాలని ఉన్నా, ఎటువంటి ఇష్టమైన కార్యములకి ఎక్కడికి వెళ్ళాలనుకున్న వాటన్నిటిని ఏం చేశారండి? ఉపేక్షించుకున్నారు కదండి. ఇంకా పదాలకు అర్థాలు ఉన్నాయి కానీ అయితే ఊ అనే దానికి ఉపేక్షించుకొనుట. యేసుక్రీస్తు ప్రభు గారు కూడా ఒక అతనికి చెప్తూ ఉన్నారు, ప్రభా నేను నిన్ను వెంబడించాలనుకుంటున్నాను. ఒక యవనస్తుడు ఆయన ఎద్దకు వచ్చి నిన్ను వెంబడించాలనుకుంటున్నాను, మరి నేను ఏం చేయమంటావు అనేసి అన్నారంటండి. ఏం చేయమంటండి? తనను తాను ఉపేక్షించుకొని నన్ను వెంబడించేవారు ఏం చేయాలంటండి? తను తాను ఉపేక్షించుకొని నా సిలువను ఎత్తుకొని నన్ను వెంబడించాలంటండి. నేను అంటాను, ఇప్పుడు ఉపవాసం గురించి చెప్పాలండి ఇంకాను, ఎందుకంటే 3 దినాల్లో కూడా ఉపవాసం గురించి విన్నారు. ఇప్పుడు చెప్పినా కానీ ఉపవాస ప్రార్థనలు అయిపోయినాయి కదండి, ఇంకెందుకు చెప్పడం ఉపవాసం గురించి? అయితే నేను చెప్పే ఉపవాసం ఏంటంటే, ఈ 3 దినాల ఉపవాసము ఏం ఉపవాసం చేశారు? ముఖ్యంగా ఆహారము విషయంలో ఉపవాసం చేశారు కదండి. అయితే యేసుక్రీస్తు ప్రభు గారు అంటున్నారు, మీరు 3 దినాలు ఏర్పాటు చేసుకోండి, ఉపవాసం చేయండి అని అనట్లేదు. కానీ మనము ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు గారిని వెంబడించడం మొదలుపెట్టామో, ఎప్పుడైతే ఆయన యొక్క విశ్వాసులుగా మారామో, రక్షణ పొందుకున్నామో, ఆయనే యేసుక్రీస్తు ప్రభు, ఆయనే రక్షకుడు, ఆయనే దేవుడు అని మనం విశ్వసించామో, అప్పటి నుంచి కూడా మనం ఏం చేయాలంటండి?
ఉపవాసం చేయాలి. అప్పటి నుంచి కూడా మనం ఏం చేయాలి? ఉపవాసం చేయాలండి. యేసుక్రీస్తు ప్రభు నిజరక్షకుడిగా మనం అంగీకరించక ముందు మనం ఉపవాసాలు చేసి ఉంటామా? చేసి ఉంటాం కదండి. మనకి ఇష్టమైన పనులు చేసాము, ఇష్టమైనటువంటి రీతిగా నడిచాము. కానీ ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకుని నిజరక్షకుడిగా మనం పొందుకున్నామో, ఎప్పుడైతే బైబిల్ చదవడం మొదలుపెట్టామో అందులో అన్ని కట్టడాలు ఉంటాయి కదండి. అవన్నీ ఏంటి? ఉపవాసమే. మనకి ఇష్టమైనవన్నీ వదులుకోవాలి, దేవునికి ఇష్టమైనది మనం చెయ్యాలి. అది అటువంటి నిజమైన ఉపవాసం దేవుడు కోరుకుంటున్నాడండి. కాబట్టి ఎవరైనా సరే ఆయన వెంబడించాలనుకుంటే కేవలం 3 దినాల ఉపవాసం కాదు, కానీ మనం బ్రతికినంత కాలము ఆయన రాకడ పర్యంతము కూడా మనం ఏం చేయాలంటండి? ఉపవాసము చేయాలి. ఉపవాసం అనగా మనము ఆహారం తీసుకోకుండా ఉంటే ఉపవాసం గురించి నేను చెప్పట్లేదు, కానీ ఉపవాసం అనగా కొన్ని రకాలైనటువంటి ఉపవాసాలు చెప్తాను. ఒకటి మనసు లేదంటే ఆలోచనలు. మన మైండ్లో ఏంటండి, కొన్ని వేల ఆలోచనలు మనం ప్రతిరోజు ఆలోచిస్తామండి, తెలుసండి. అయితే ఈ ఆలోచనలకు ఏం చేయాలంటే మనము ఉపవాసం పెట్టాలి. ఎప్పుడైతే మనం యేసుక్రీస్తు ప్రభు గారిని విశ్వసించామో మనం చేయాల్సిందంటే ఏంటండి, మన ఆలోచనలకి ఉపవాసం పెట్టాలి. ఎటువంటి చెడు కార్యమైనా కానీ, ఎటువంటి మంచి కార్యమైనా కానీ ఎక్కడ మొదలవుతుందండి? మా ఆలోచనల నుంచి పుడుతుంది కదండి. తర్వాతే చేతలుగా మారుతుంది. ఆలోచించి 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 అది ఎలా మారుతుందండి? చేతలుగా, క్రియల రూపంలో మారుతుంది. కాబట్టి మన దృష్టి, మన ఆలోచనలు ఎలా ఉండాలంటండి, మనకు ఇష్టమైన ఆలోచనలను ఉపేక్షించుకొని దేవునికి ఏది ఇష్టమో అటువంటి ఆలోచనలు మనము కలిగి ఉండాలంటండి. ఈ సన్నిధిలో ఉన్నంతసేపు మన గురించి ఆలోచిస్తామండి, వాక్యం గురించి ఆలోచిస్తామా, ప్రభు గురించి ఆలోచిస్తామా అంటే ప్రభు గురించి ఆలోచిస్తాం కదండి. ఒక్కొక్కసారి మనసు ఎటో వైపు వెళ్ళిపోయినా కానీ మరలా మన మనసును తెచ్చుకుంటాం కదండి. అదే రీతిగా మన జీవితాంతము కూడా మనం ఏం చేయాలంటండి, ఇది చెడు ఆలోచన, ఇది పగవారి మీద నేను లేకపోతే ఇతరుల మీద నేను చెడుగా ఆలోచిస్తున్నానని ఎప్పుడైతే మన మనసు చెబుతూ ఉంటుందో, మనం వాక్యం చెప్తూ ఉన్నప్పుడు, మన వాక్యము చదువుతున్నప్పుడు చెప్తూ ఉంటుందో, దాన్ని మనం ఏం చేయాలంటే దాని నుంచి తొలగాలి. దాన్ని ఆ ఆలోచనలు, మనకి ఇష్టమైన ఆలోచనలు ఏం చేయాలంటండి, ఉపేక్షించుకోవాలండి. అర్థమైందండి? మనకిష్టము ఏంటంటే ఎదుటి వారి గురించి చెడుగా ఆలోచించడము. అలాగే వీటన్నిటిని ఏం చేయాలంటే అండి, ఉపేక్షించుకోవాలి. అలాగే ఇంకోటి ఏంటి ఉపేక్షించుకోవాలంటే ముఖ్యముగా కంటిని చూపుని ఉపేక్షించుకోవాలి. ఏంటి చూడొద్దా అంటే, ఏం చూడొద్దా అంటే దేవుడు అంటారు కదా, కన్నులుండి కూడా గుడ్డివారుగా ఉన్నవారు ఉన్నారు. ఎందుకని? వారు చూడవలసినటువంటి విషయాలను చూడట్లేదు, చూడకూడనటువంటి అనవసరమైనటువంటి వాటిని చూస్తూ ఉన్నారండి. అంటే ఏంటి, మనకు చాలా దృశ్యాలు కనబడుతూ ఉంటాయి కదండి. వాటిని నుంచి మనం ఏం చేసుకోవాలంటండి, ఉపేక్షించుకోవాలి. మన కంటిని మనము మన స్వాధీనంలో అంటే మన స్వాధీనంలో పెట్టుకోం, కానీ దేవునికి స్వాధీనంలో మనము పెట్టుకోవాలంటండి. మన చూపును చెడు కార్యముల వైపు కానీ చెడు వాటి వైపు కానీ దృష్టి మనం మళ్ళించుకున్నప్పుడు వాటి నుంచి మనము తొలగాలి, వాటి నుంచి మనము ఉపేక్షించుకోవాలి. అంటే మంచి విషయం నందు మనము ఆసక్తి కలిగి వాటిని మాత్రమే మనము చూసినట్లుగా మనము ప్రార్థించుకోవాలండి. అది కంటితో చేయవలసినటువంటి ఉపవాసము. అనగా మనము ఇప్పుడు అందరి చేతుల్లో మనకు సెల్ ఉన్నాయి కదండి, ఫోన్ ఉంది కదండి, అందులో మంచి ఉంది, చెడు ఉంది. ఏదైనా ఒక్కొక్కసారి పిల్లలైనటువంటి వారు ఏదైనా చదువుకోమని, ఏదైనా ఫోన్లో చూసుకోమని ఇప్పుడు అందరూ వాట్సాప్లో పంపుతున్నారు కదండి వర్క్లు చూసుకోమని. మనం ఫోన్ ఇచ్చామనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు, కొద్దిసేపటికి అందులో గేమ్లు ఏమున్నాయి, లేకపోతే ఏమో ఎంటర్టైన్మెంట్గా ఏమున్నాయి అని వెతుక్కుంటూ ఉంటారు కదండి. అంటే మంచి ఏది, చెడు ఏది? మళ్ళీ తండ్రి వచ్చి లేదా తల్లి వచ్చి ఏం చెప్తుంది, మనం ఏం చేయాలి, మనం ఏం చేయాలనుకుంటున్నాము అది కాదు, అది వదిలేసి చదువు సంబంధించింది చూడమని మనం చెప్తాం కదండి. అంటే ఏం చేయాలి, తనకిష్టమైన బిడ్డకి ఇష్టమైనటువంటిది ఉపేక్షించి ఏది అవసరమో అది చూడాలంటండి. అవునండి, మన చేతిలో ఫోన్ ఉన్నప్పుడు మనకి ఏదో వంట, మనం పెద్దవారైనప్పుడు ఏదో వంటకం చూడాలని చూస్తాము, కానీ ఎక్కడెక్కడికో వెళ్ళిపోతూ ఉంటాం కదండి. దేవుని వాక్యము ప్రకారము, దేవుని వాక్యములు కూడా చాలా ఉన్నాయి, ఎంతోమంది భక్తులు చెప్తూ ఉన్నారు. వాటి వైపు దృష్టి వెళ్తే అది మనకు ఉపయోగకరంగా ఉంటుంది. కానీ వేరే దాని మీదకి వెళ్తున్నప్పుడు మనం ఏం చేసిన వెంటనే మనం మన కంటిని మనము ఉపేక్షించుకోవాలి, మన చూపుని మనము ఉపేక్షించుకోవాలండి. అది 3 దినాలేనండి. ఈ 3 దినాలు మీ ఫోన్లన్నీ పక్కన పెట్టేసి ఎలాగైతే దేవుని సన్నిధిలో ఉన్నారో మన రాకడ పర్యంతము కూడా మనం ఏం చేయాలంటండి, మన చూపుని మనము చెడువాటి వైపు వెళ్ళకుండా మనం మన చూపుని ఉపేక్షించుకోవాలంటండి. అలాగనే ఇంకోటి ఏంటంటే వినటం. మనకిచ్చిన అవయవము చెవి. చెవి కూడా చాలా ఉపయోగకరమైనదండి. ఎందుకంటే మనసు చెప్పింది క్రియల ద్వారా ఎలాగైతే అమల్లోకి వస్తుందో ప్రతీది కూడా ఎక్కడ మొదలవుతుందంటండి, చెవి ద్వారా మొదలవుతుంది. ఇప్పుడు మనం ఏదన్నా ఉదయం లేవగానే ఒక పాట పెట్టుకున్నామండి, దేవుని పాట అయినా అవ్వచ్చు, లేకపోతే మనకి ఇష్టం లేని పక్కన ఎక్కడైనా ఏదైనా పాట అయినా వినపడచ్చు. మనకు తెలియకుండానే మన మనసులో అది ఆ రోజంతా కూడా మన మైండ్లో అది మ్రోగుతూనే ఉంటుంది. అంటే మైండ్ కన్నా చెవి ఇంకా ఉపయోగమైనదండి, ఇంకా ప్రభావవంతమైనది. కాబట్టి మనము ఏది వింటున్నాము, ఒకవేళ చెడు వింటున్నాము, అప్పుడు మన చెవి ఏం చేసుకోవాలండి, చెడు వాటిని వినకుండా మనం ఏం చేయాలండి? ఉపేక్షించుకోవాలి. పొద్దున చెప్పారు కదండి, ముసలమ్మ ముచ్చట్ల నుంచి మనము తొలగాలి. అది చాలా ఇష్టం అండి అందరికీ. పక్కన వాళ్ళ గురించి చెప్తే నాకైనా ఎవరికైనా చాలా ఇష్టం కదండి. ఒక మాట అయినా కాసేపు అయినా మంచి వాక్యం చెప్తూ ఉంటే టైం చూసుకుంటాం, వెళ్ళిపోవాలని చూస్తాం. కానీ ఎవరి గురించి అయినా చెప్పడం మొదలు పెడితే ఎవరికైనా ఇష్టమే. ఆ టైం తెలియదు, అప్పుడు ఎంత టైం అవుతుంది అనేది మనకు తెలీదు. దేవుని వాక్యం చెప్తూ ఉంది ఏంటండి, దాని నుంచి ఉపేక్షించుకోవాలి. వినటన్ని బట్టి, చెడు వాటిని బట్టి వినడానికి మనం ఏం చేయాలంటండి, వైదొలగి మంచి విషయాల వైపు, దేవుని వాక్యం వైపు, లేకపోతే మనకి ఉపయోగకరమైన వైపు మనం ఏం చేయాలంటండి, మళ్ళాలి. ఆ వినుటలో మనం ఏం చేయాలంటండి, మనం ఉపేక్షించుకోవాలంటండి. అలాగే ఇంకోటి ఏంటండి, మాటలు. ఇది చాలా కత్తి, ఏమంటారు, నాలుక చిన్న అవయవమే కానీ ఎంత పెద్ద అడవినైనా తగలబెట్టేస్తుందటండి. ఎంత పెద్ద హృదయంలోకైనా దూసుకెళ్ళిపోద్దటండి. ఎంత లోతైనా సరే ఆ నీటిలోకి వెళ్ళిపోద్దటండి. మాట అంటే ఎదుటి వారిని బాధ పెట్టడానికి మనము వెనుకాడదండి ఈ నాలుక. ఒక ఆయన చెప్పగా విన్నాను, నాలుక అదిరిపడుతూ ఉంటుందటండి. నేను నాలుక నేను ఏమైనా మాట్లాడగలను అని అదిరిపడుతూ ఉంటుందటండి. అందుకే దేవుడు రెండు కంచెలు వేసారంటండి నాలుగుకి. ఏంటండి, ఏమిటి? పళ్ళు, పెదాలు. అంటే ఈ రెండు దాటుకుని నాలుక అనేది మాట్లాడాలి. ఎందుకు ఆ రెండు కంచెలు వేశారు అంటే, నాలుగుకి మనం ఏది మాట్లాడినా దాని ప్రతిఫలము ఏం చేయాలంటండి, మనమే పొందుకోవాలి. మనం ప్రతిదీ మాట్లాడడానికి త్వరపడకూడదు. దాని నుంచి మనం ఏం చేసుకోవాలంటండి, ఉపేక్షించుకోవాలి. నాలుగు స్వాధీనంలో పెట్టుకోవడానికి, మంచి విషయాలు మాట్లాడడానికి, చెడు విషయాల నుంచి చెడు మాటలు మాట్లాడకుండా ఉండడానికి మనల్ని మనం ఏం చేసుకోవాలంటండి, జీవితాంతం కూడా మనము ఉపేక్షించుకోవాలి. ఈ 3 దినాలు దేవుని సన్నిధిలో ఉన్నాము, దేవుని పాటలు పాడాము, దేవుని వాక్యము చదివాము, దేవుని కొరకు ప్రార్థన చేసాము. ఈ 3 దినాలే కదండి. ఈ నాలుకతో మనము ఏం చేయాలండి, జీవితాంతము కూడా ఆయన స్తుతించుకోవచ్చు, ఏమైనా చేయొచ్చు. కానీ చెడు వాటి నుంచి, చెడు మాటల నుంచి మనం ఏం చేయాలండి, మాట్లాడడానికి మనము మన నాలుకను త్వర పెట్టుకోకుండా దాని నుంచి మనము ఉపేక్షించుకోవాలండి. అలాగే ఇంకా మన చేతులతో చేసే పనులు మనకి దేవునికి ఇష్టముగా ఉన్నాయా లేదా, మనం చేతులు చేసేటువంటి ప్రతి పని దేవునికి అంగీకారంగా ఉన్నదని చెప్పేసి మన క్రియలను, మన నడవడికను ఏం చేయాలంటండి, జాగ్రత్త చేసుకోవాలి. అలాగే మన కాళ్ళు మనం ఇష్టమైన చోటుకల్లా కూడా మనం వెళ్తూ ఉంటాం కదండి. మన కాళ్ళని బట్టి మనకి బలము ఉంటే మనకి ఇష్టమైన చోటుకి వెళ్తాము. అయితే యేసుక్రీస్తు ప్రభు గారు అంటున్నారు కదా, ఇరుకు ద్వారాన్ని ప్రవేశించడానికి ఇష్టపడండి. ఏం చేయాలంటండి? విశాల మార్గంలో చాలామంది వెళ్తూ ఉంటారు, కానీ మీరు ఏం చేయాలంటండి? ఇరుకు ద్వారం. ఇరుకు ద్వారం అంటే ఏది? నేనే మార్గమును, నేనే సత్యం, నేనే జీవమును అన్నారు కదా. ఆయన మార్గము ఎలా ఉంటదంటండి? ఇరుకుగా ఉంటదంటండి. ఆ ఇరుకు మార్గములో మన పాదాలను నడపడానికి, మనం అడుగులు వేయడానికి మనం ఏం చేయాలంటండి? మనకిష్టమైన త్రోవలకు తొలగకుండా మనల్ని మనం ఏం చేయాలంటండి? ఉపేక్షించుకొనాలి. మనకిష్టమైన దారులు, మనకిష్టమైన త్రోవలు ఎన్నో ఉన్నవి, అవి చాలా విశాలంగా ఉంటాయి. కానీ వాటన్నిటిని మనం ఉపేక్షించుకొని ఆయన మార్గంలో నడవడం కష్టమే, ఇరుకే, ఇబ్బందులే. అయినప్పటికీ మనం ఏం చేయాలంటండి? ఆయన మార్గంలో నడవడానికి మన పాదాలను మనం ఏం చేయాలంటండి? ఉపేక్షించుకోవాలి. ఆయన సన్నిధిలో మనము ఉండేలాగానే మన పాదాలని సరి చేసుకోవాలటండి. కాబట్టి ఈ ఉపవాసం అనగా ఈ 3 దినాలు పాటించడమే కాదు, కానీ మనం ఏం చేయాలంటండి? ప్రతి రాకడ పర్యంతము కూడా మనము యేసుక్రీస్తు ప్రభు గారిని విశ్వసించిన మొదలుకొని రాకడ పర్యంతము కూడా మనం ఏం చేయాలంటే మనల్ని మనల్ని ఉపేక్షించుకోవాలి. మన ఇష్టాలని, మనం వినే వాటిని అన్నిటిని కూడా ఏం చేయాలంటండి? ఉపేక్షించుకుంటూ ఆయన్ని వెంబడించాలంటండి. నేను ఆయన్ని వెంబడిస్తూ ఉన్నాను, ఆయన సన్నిధికి వెళ్తున్నానని చెప్పేసి మనం వీటన్నిటిలోనూ కంట్రోల్ లేకుండా ఉంటే ఆయన్ని ఇష్టపడినట్లంటండి, ఆయన ప్రేమిస్తున్నట్లు, ఆయన వెంబడిస్తున్నట్ట కాదండి. ఒక అతను అలాగే వ్యసనపడుతూ నీ ఆస్తిని అమ్మి నన్ను వెంబడించు అంటే అతని మనసు దేని మీద ఉంది? ఆస్తి మీద ఉంది కాబట్టి వ్యసన పడుతూ వెళ్ళిపోయాడంటండి. అలాగని చెప్పి అతను నేను క్రైస్తవుని, నేను విశ్వాసిని అని చెప్పుకోవడానికి సరియైనా? అది దేవునికి అంగీకారమేనా? కాదండి. కాబట్టి మనం ఇక్కడికి వస్తూ దేవుని విశ్వసిస్తూ కూడా మనకిష్టమైన కార్యాల నుంచి మనం తొలగలేకపోతే దేవుని బిడ్డలుగా మనం ఉంటామండి? ఉండలేమండి. అయితే క్రైస్తవులుగా ఉంటే అన్నిటికీ కంజెస్టెడ్గా ఉండాలి, మన ఇష్టాలు ఏమి ఉండకూడదు అంటే దేవుడు అలా చూస్తున్నాడండి. దేవుని కొరకు మనము సమర్పించుకుంటే దేవుడు ఏం తక్కువ చేస్తూ ఉన్నాడండి? లోకస్తులందరికంటే కూడా మనల్ని దేవుడు హెచ్చించేవాడండి. తగిన కాలమందు ఆయన మనల్ని హెచ్చిస్తాడండి. అలా హెచ్చించడం గురించి ఈ ఉపవాసము, ఈ ధ్యాస, ఈ ధ్యానము కదండి. కాబట్టి తగిన కాలమందు మనం హెచ్చింపబడినట్లుగా మనం ఏం చేయాలంటండి? ఆయన సన్నిధిలో తగ్గింపబడినట్లుగా మనము ఉండాలండి. ఈ ఉపవాస దినాలు మాత్రమే కాదు, కానీ మన జీవితాంతం కూడా ఆయన యొక్క బిడ్డలుగా, ఆయన విశ్వాసులుగా ఉంటూ ఆయన సిలువనెత్తుకొని మనల్ని మనము ఉపేక్షించుకుంటూ ఆయన సన్నిధిలో కొనసాగినట్లుగా దేవుడు మనకు అందరికీ దయచేయును గాక. ఆమేన్.